హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే చికెన్ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపించాలనుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ పచ్చడి వచ్చేసి మనకి ఒక నెల వరకు నిల్వ ఉంటుందండి. హాస్టల్లో ఉండే పిల్లలకు కానీ లేదంటే జాబ్ చేసే వాళ్ళు హాస్టల్లో ఉంటూ ఉంటారు కదండి, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇలా చికెన్ పచ్చడి కానీ మటన్ పచ్చడి కానీ పెట్టుకొని ఒక జార్లో పెట్టుకొని తీసుకొని వెళ్ళిపోతే మనకి ఎప్పుడు కావాలని తినాలనిపిస్తే అప్పుడు తీసుకొని తినొచ్చు అనమాట. ఇంట్లో వాళ్ళు కూడా పెట్టుకొని తినొచ్చండి, ఎవరిష్టం వాళ్ళకి, చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఆ విధంగా నా వీడియోస్ అన్ని చూసేయచ్చు అనమాట. ఇప్పుడైతే చికెన్ పచ్చడి ఏ విధంగా చేయాలో చూసేద్దాం వచ్చేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఒక ప్లేట్లో పెట్టేసిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత పైన క్యాప్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ముక్కలన్నీ ముక్కలకి పట్టేసినాయి కదండి, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి తీసుకొని కడాయిలో ఇక్కడ మనం పచ్చడి పెడుతున్నాం కాబట్టి పల్లీల ఆయిల్ అయితేనే చాలా బెస్ట్గా ఉంటుందండి. నేను పల్లీల ఆయిల్ వాడుతున్నాను. పచ్చడికి ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కొంచెం హీట్ అవుతుంది కదండి, అప్పుడు మనం ముందుగా ఉప్పు పసుపు వేసుకున్నాం కదండి, చికెన్ ఉంది కదా, ఆ చికెన్ ఇందులో యాడ్ చేసేయండి. ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ముక్కలు ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అది ఫ్రై అయ్యేలోపు మనం పక్కన మసాలా రెడీ చేసుకుందామండి. ఒక చిన్న కడాయి తీసుకొని కడాయిలో నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకున్నానండి. అలాగే ఒక 4-5 లవంగాలు కూడా యాడ్ చేసేయండి. అందులోనే 2 చెక్కలు యాడ్ చేయండి. ఒక యాలకులు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక సగం టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేయండి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలండి. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసి దోరగా వేయించుకోండి ఫ్రెండ్స్. గోల్డెన్ ఫ్లవర్లో వచ్చేలాగా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అవి చల్లగా అయ్యే వరకు చికెన్ ఎక్కడి వరకు వచ్చిందో చూసేద్దాం వచ్చేయండి. చూడండి, చికెన్ కొంచెం వరకు ఫ్రై అయిపోయింది కదండి, ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది కదా. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి, బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆలోపు మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా మసాలా, గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, నేను గ్రైండ్ చేస్తున్నాను. అది పక్కన పెట్టేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు చికెన్ని తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఆయిల్లోనే మసాలా మొత్తం ఫ్రై చేసుకోవచ్చు అండి. అలా కూడా చేయొచ్చు, కానీ నేనైతే డైరెక్ట్గా చేస్తున్నాను అనమాట. చూడండి, నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. చూడండి, పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకోండి ఒకసారి. ఒక 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు పైన క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ అలాగే ఉంచేయండి. ఇప్పుడు మనం మసాలాలు రెడీ చేసుకుందామండి. ఇక్కడ టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకున్నాను. అలాగే 4-5 వెల్లుల్లి రెమ్మలు, కొంచెం కారం, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా ఐటమ్స్ ఉన్నాయి కదండి మసాలాలు, ఆ మసాలా కూడా ఆడపెట్టేద్దామండి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత ఒక్కొక్కటిగా అందులో వేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ నేను వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను. ఆయిల్లో కొంచెం కచ్చపచ్చగా ఫ్రై అయితేనే మనకు టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలాలు కూడా యాడ్ చేసేయండి ఇందులోనే. నేను ఇక్కడ చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి ఒక టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ కారం సరిపోతుందండి. చూడండి, కారం కూడా యాడ్ చేసేయండి. ఒకసారి కలుపుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. నేను ఆల్రెడీ సాల్ట్ కొంచెం యాడ్ చేసేసాను కాబట్టి కొంచెం తక్కువనే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. పచ్చడి ఇప్పుడు టమాటా పచ్చడి కానీ మామిడికాయ పచ్చడి కానీ ఏ విధంగా అయితే మనం చేస్తామో ఆ విధంగా చేయాలండి. ఎలా పడితే అలా చేయొద్దన్నమాట, నీట్గా చేసేయాలి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేయండి. 2 మినిట్స్ తర్వాత చల్లగా అయిపోతుంది కదా, ఒక 10 నిమిషాల తర్వాత చల్లగా అయిపోతుంది కదా, అప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని కట్ చేసేసి, నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి ఒక నిమ్మకాయ సరిపోతుందండి. జ్యూస్ మొత్తం ఇలా పైన పోసేసి ఒకసారి కలుపుకోండి ఫ్రెండ్స్. నేను 2 చెక్కలు పోసేసాను, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది కాబట్టి. నిమ్మకాయ జ్యూస్ ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. చూడండి, చికెన్ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఒక నెల వరకు నిల్వ ఉంటుంది. హాస్టల్లో ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. వేడి వేడి రైస్లో కలుపుకొని తినండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. చూడండి, మా సార్ కూడా తింటున్నారు, బాగుందంట కదా. నేను కూడా తిన్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు చెప్పండి. బాయ్.